హాయ్ అండి, నేను పురంశెట్టి నూకరాజు. మాది విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతలగ్రహారం గ్రామం. నేను ధ్యానంలోకి రెండు వేలలో రావడం జరిగింది. మా ఊర్లోనే శాంతి ధ్యాన విద్యాలయం అనే ధ్యాన పిరమిడ్ ఉంది. అక్కడ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటున్నాము. ధ్యానానికి రాకముందు ఎంతో ఆందోళన, ప్రశాంతంగా లేకపోవడం ఉండేది. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో ప్రశాంతమైనటువంటి జీవనానికి, ప్రతిదానికి కూడా ఆందోళన లేకుండా ఎంతో ప్రశాంతమైన జీవనం సాగించాలంటే ప్రతి ఒక్కరూ కూడా ధ్యానంలో కంపల్సరీగా రావాలి. నేను వృత్తిరీత్యా రైతుని. ఇప్పుడు పంటలు అవి కూడా వాటికి కూడా మేము ధ్యానంతో, ధ్యాన శక్తితోటే వాటికి పంటలు బాగా పండిస్తున్నాము. అందరూ కూడా ప్రపంచం అంతా ధ్యానులుగా అవి అవ్వాలి.